వైఎస్ఆర్సీపీ అధినేత మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి జన్మదిన వేడుకలను ఇన్ఛార్జి విజయానంద రెడ్డి ఆధ్వర్యంలో చిత్తూరులో వాడవాడలా ఆ పార్టీ శ్రేణులు అంగరంగ వైభవంగా జరుపుకున్నారు. ఈ సందర్భంగా సంతపేటలోని యువ నాయకులు కార్పొరేటర్ జ్ఞాన జగదీష్ ఏర్పాటు చేసిన జన్మదిన వేడుకల కార్యక్రమానికి నియోజకవర్గ ఇన్ఛార్జ్ విజయానందరెడ్డి హాజరయ్యారు. ఈ సందర్భంగా కేక్ కట్ చేసి నాయకులు కార్యకర్తల మధ్యన జగన్మోహన్ రెడ్డికి జన్మదిన శుభాకాంక్షలు తెలిపారు. పేదలకు అన్నదాన కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమంలో ఉప మేయర్ చంద్రశేఖర్, పురుషోత్తం రెడ్డి, గాయత్రీదేవి, అంజలిరెడ్డి తదితరులు పాల్గొన్నారు.
జగన్మోహన్ రెడ్డి గారి జన్మదిన సందర్భంగా సంతపేటలో చిట్ట చివరిదిగా జన్మదిన వేడుకలు ముగించడం జరిగింది. ఉదయం నుంచి అన్ని ఏరియాల్లో వాడవాడలా ఒక పండుగ వాతావరణంతో జగన్మోహన్ రెడ్డి గారి జన్మదిన వేడుకలు ప్రతి ఒక్కరు కూడా చేసుకోవడం జరిగింది. ఆయా ఏరియాలో ఆ నాయకుల సారథ్యంలో కార్పొరేటర్లందరూ కలిసికట్టుగా ఈ ప్రోగ్రాం చేశారు. ముఖ్యంగా ఈరోజు ఎలక్షన్స్ జరిగి గట్టిగా ఆరు మాసాలైనప్పటికీ ప్రతి ఒక్కరూ స్వచ్ఛందంగా వచ్చి జగన్మోహన్ రెడ్డి గారి మీద అభిమానంతో ఆయన జన్మదినాన్ని ఇంత ఆనందంగా చేస్తారని మేము కూడా ఊహించలేదు. కాబట్టి మేము ఈరోజు చిత్తూరు నియోజకవర్గంలో కార్యకర్తలు, నాయకులు అందరం కూడా ఏ కార్యక్రమాన్నైనా మేమందరం.
జగన్మోహన్ రెడ్డి గారి పుట్టినరోజులు ఘనంగా నిర్వహించడం జరుగుతూ ఉంది. రానున్న రోజుల్లో ఖచ్చితంగా మళ్ళీ కూడా రాష్ట్రానికి ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు అవడం ఖాయం. అదేవిధంగా మా చిత్తూరు నియోజకవర్గానికి ఎంసీ విజయానంద రెడ్డి గారు ఎమ్మెల్యేగా కూడా గెలవడం కూడా ఖాయం అనేసి కూడా ఈ సభాముఖంగా తెలియజేసుకుంటున్నాను. ఈరోజు చూస్తే కానివ్వండి, స్వచ్ఛందంగా పలు వాడల్లో పలు చోట్లలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు, అభిమానులు వాళ్ళకి తోచిన సేవ సేవా కార్యక్రమాలు కూడా నిర్వహించడం జరుగుతూ ఉంది. దీనికి ఎక్కడ చూసినా కూడా అడ్డంకులు కూడా పోలీసు వారు కల్పించడం చాలా దారుణం అనేసి కూడా తెలియజేసుకుంటున్నాను. గత ప్రభుత్వంలో జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఎక్కడ కూడా ఏ టీడీపీ నాయకులకి ఎక్కడ కూడా ఏ ఏదైనా జన్మదిన సందర్భంగా ఎక్కడ కానీ ఏదైనా వేడుకలు జరుపుకుంటా ఉంటే మేము ఎక్కడ కూడా ఎక్కడ కూడా అడ్డుపడడం ఎక్కడ కూడా జరగడం లేదు. కానీ ఈరోజు చూస్తే కానివ్వండి, అడుగు అడుగునా కూడా మాకు అడ్డం వేస్తూ ఉన్నారు. ఇది కరెక్ట్ కాదనుకుంటున్నాము. ఈరోజు కొన్ని పత్రికల్లో చూస్తూ ఉంటే ఏమంటే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళు అమ్ముడు పోయేసి కొన్ని కార్పొరేటర్లు టీడీపీలకు చేరినారనేసి కూడా చెప్పడం జరిగింది.